ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే బీరకాయతో వడలు. ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడలు తక్కువ ఆయిల్ పీలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. నేను ఇక్కడ ముందుగా ఒక లేతది బీరకాయ అయితే తీసుకున్నాను. ఈ బీరకాయని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇంకా పైన పొట్టు అయితే తీసుకుందాం. బీరకాయకైతే ఎక్కడ పొట్టు లేకుండా నీట్గా తీసుకోవాలి. ఇంకా పైన పొట్టు అయితే తీసేసుకున్నాను మొత్తం. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని చిన్నగా పీస్ వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి మనం వీటిని. ఇంకా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎంత చిన్నగా కట్ చేస్తున్నానో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్లో ఇంకా చిన్నగా కట్ చేసుకొని కట్ వేసేసుకోవాలండి. బాగా చిన్నగా అయిపోతాయి చాపర్లో అయితే. చాపర్ లేని వాళ్ళు ఇలా నైఫ్తో కట్ చేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇంకా ఈ బీరకాయ ముక్కల్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీ కావాలనుకుంటే బీరకాయలను అయితే ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక బీరకాయ అయితే తీసుకున్నాను. ఇంకా వీటిలో వేసుకోవడానికి చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే మిర్చి, ఆనియన్స్ ఇవన్నీ ఇప్పుడు ఇందులోకి వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇప్పుడు బాగా స్మాష్ చేసుకోవాలి. మనం వీలైనంత బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే రావాలి మనకు. ఇంకా ఇలా చేయితోనే బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా ఒక నిమిషం పాటు అలా బాగా ఇలా స్మాష్ చేస్తే మనకు ఇందులో నుంచి వాటర్ అయితే బయటకు వస్తుంది. కొంచెం ఈ బీరకాయలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. బీరకాయలో ఆనియన్స్లో అయితే మనకు ఈజీగా వస్తుంది. మరీ ఎక్కువ స్మాష్ చేస్తే ఇంకా బీరకాయ అనేది ఎక్కడ కనిపించదు మనకు. ఇలా కొంచెం వాటర్ వచ్చేస్తే చాలండి మనకు. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఇక్కడ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఫస్ట్ ఒక హాఫ్ కప్ అయితే బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కప్పు బియ్యం పిండి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఇందులోన.
మరొక హాఫ్ కప్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఫుల్ ఒక కప్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే పడుతుంది. ఇంకా ఇలా వాటర్ అయితే వేసేసుకుని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. మనకు వడకి ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి పిండి అయితే. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ vada పిండి ఎలా ఉంటుందో సేమ్ అలా ఉండాలి. మళ్ళీ ఒకటేసారి పోయకూడదు వాటర్ అయితే, కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇందులో కాంబినేషన్గా పప్పుల చట్నీ అయితే చేసుకుంటున్నాను. పప్పులు పుదీనా వేసేసుకొని చేసుకుంటున్నాను. మనకు ఎంత కావాలో అంత పప్పులు అయితే వేసుకోవాలి. ఇంకా కారానికి తగినంత మిర్చి, పుదీనా కూడా వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇంకా టేస్ట్ తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా మినపప్పు అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి మనకు కాస్త ఫ్రై అయిపోవాలి. ఇంకా ఒక ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కాస్త ఇంగువ కూడా వేసుకొని పోపుని బాగా ఇలా కలిపేసుకుందాం. ఇంకా పోపు అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఈ రెడీ అయిపోయిన పోపుని ఈ చట్నీలోకి వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా పిండిగానే మనకు బాగా సెట్ అయిపోయింది. కొంచెం చేతికి ఇలా తడి అయితే చేసుకుందాం. ఇంకా మనకు ఏ సైజు కావాలో ఆ సైజు అయితే పిండి ముద్దను అయితే తీసుకుందాం. పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా పిండి ముద్దను తీసేసుకొని ఇలా బాగా రౌండ్ షేప్గా ఫస్ట్ అనేసుకొని ఇలా చేయి మీద పెట్టుకొని అరచేయి మీద ఇలా బాగా ప్రెస్ చేసుకొని ఇంకా వడలాగా ఓలైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇలా ఒక్కొక్కటి చేసుకుంటూ ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా సేమ్ ఇంకోటి కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా బాగా అంతా సెట్ చేసుకొని ఇంకా హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని కూడా వేసుకుందాం ఆయిల్లోకి. చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకోవచ్చు ఈ రెసిపీని అయితే మనం.
ఇంకా మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఇలా మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు అయితే మనం అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇవి మనకు రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా మిగతా పిండిని కూడా ఇలానే వడలు చేసుకొని ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేస్తున్నాను. ఇలా ఒకవైపు బాగా కాల్చుకున్న తర్వాతనే కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఈక్వల్గా బాగా ఫ్రై అయిపోతాయి, బాగా క్రిస్పీగా కూడా ఫ్రై అయిపోతాయి మనకు. అటు ఇటు తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయి మనకు. ఇంకా వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకా వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకుంటున్నా రెడీ అయిపోయిన వాటిని. ఎన్ని అయితే అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ వడలు అయితే రెడీ అయిపోయినాయండి. గారెలైనా అనొచ్చు, వడలైనా అనొచ్చు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను, ఈవినింగ్ స్నాక్ గాను ఎలా అయినా చేసుకోవచ్చు. అంత టేస్టీగా అయితే ఉంటాయి ఈ గారెలు కానీ. మనకు పిల్లలకే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా పప్పులు పుదీనా చట్నీ అయితే చేసుకున్నాం కదా. ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ బీరకాయ వడలు అలాగే పుదీనా పప్పులు చట్నీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.